ఒక రైల్వే స్టేషన్లో ఒక బెగ్గరుండేవాడు. అతను స్టేషన్లో కూర్చుని చిప్ప పట్టుకుని అందర్నీ మనీ అడిగేవాడు. అలా ఒకసారి అటువైపుగా ఒకతని సూటు వేసుకుని వెళ్తూ కనిపిస్తాడు బెగ్గర్కి. అతన్ని అడిగితే ఎక్కువ మనీ వస్తుంది అని బెగ్గర్ అనుకుని అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఆ బిజినెస్ మ్యాన్, నేను నీకు మనీ ఇస్తే నువ్వు నాకు ఏమిస్తావు అంటాడు. అప్పుడు బెగ్గర్, నేను అడుక్కునేవాణ్ణి, నాతో ఏం లేదు అంటాడు. అప్పుడు బిజినెస్ మ్యాన్ అంటాడు, నేను ఒక బిజినెస్ మ్యాన్ని, నాకు ఎవరైనా ఏమైనా ఇస్తేనే నేను వాళ్ళకేమైనా ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు బెగ్గర్ ఆలోచిస్తాడు, నేను ఎవరికైనా ఏమివ్వగలను, నాతో ఏముంది, నేనొక బెగ్గర్ని అని. అలా ఆలోచిస్తూ ఉండగా స్టేషన్లో ఒకచోట పూల చెట్టు కనిపిస్తుంది. అతనికి ఒక ఆలోచన వస్తుంది, నేను నాకు మనీ ఇచ్చేవాళ్లకి ఈ ఫ్లవర్ ఇస్తే బాగుంటుంది కదా అని. అలాగే చేస్తాడు. అప్పుడు చాలామంది అతనికి మనీ ఇస్తారు. బెగ్గర్ వాళ్ళకి ఫ్లవర్ ఇస్తాడు. అప్పుడు అతనికి చాలా మనీ ఇస్తూ ఉంటారు జనాలు. అతను చాలా హ్యాపీ ఫీలవుతాడు. ఫ్లవర్స్ లేనప్పుడు ఎవరూ మనీ ఇవ్వరు. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు అతనికి బిజినెస్ మ్యాన్ కనిపిస్తాడు. బెగ్గర్ వెళ్ళి, నన్ను గుర్తుపట్టారా? నేను ఇప్పుడు మీకు రిటర్న్ ఫ్లవర్ ఇవ్వగలను, మీరు నాకు మనీ ఇస్తారా అని బిజినెస్ మ్యాన్ మనీ ఇచ్చి ఫ్లవర్ తీసుకుని చెప్తాడు, ఇప్పుడు నువ్వు కూడా ఒక బిజినెస్ మ్యాన్వే అని. అప్పుడు అతను హ్యాపీగా ఫీలై గట్టిగా అరుస్తాడు, నేనిప్పుడు బిజినెస్ మ్యాన్ని, బెగ్గర్ కాదు అని. అందరూ అతన్ని పిచ్చివాడు అనుకుంటారు. కొన్ని మంత్స్ తర్వాత ఒకసారి ట్రైన్లో టూ బిజినెస్ మ్యాన్స్ పక్కపక్కనగా కూర్చుంటారు. ఒక బిజినెస్ మ్యాన్ అడుగుతాడు, నన్ను గుర్తుపట్టారా అని. సెకండ్ అతను, లేదు, ఇప్పుడే చూస్తున్నాను మిమ్మల్ని అంటాడు. అప్పుడు ఫస్ట్ అతను చెప్తాడు, మనం ముందు టూ టైమ్స్ కలిశాము. ఫస్ట్ టైం మీరు నాకు మనీ ఇవ్వడానికి నిరాకరించారు. సెకండ్ టైం మీరు మనీ ఇస్తే నేను మీకు రిటర్న్ ఫ్లవర్ ఇచ్చాను అని చెప్తాడు. అప్పుడు సెకండ్ బిజినెస్ మ్యాన్, హా అవును గుర్తొచ్చింది అంటాడు. ఇప్పుడు కోట్ వేసుకుని ఎక్కడికి వెళ్తున్నావ్ అని అడుగుతాడు. అప్పుడు ఫస్ట్ బిజినెస్ మ్యాన్, నేనిప్పుడు బెగ్గర్ కాదు, ఫ్లవర్ బొటిక్ పెట్టుకున్నాను, నేను ఒక బిజినెస్ మ్యాన్ని అని చెప్తాడు. నా బిజినెస్ డెవలప్ కోసం వెళ్తున్నా అంటాడు. నేను ఇలా అవ్వడానికి కారణం మీరే అని చెప్తాడు. మీరు ఆ రోజు అలా చెప్పడం వల్లే నేను ఇలా ఎదగగలిగాను అని కృతజ్ఞతలు చెప్తాడు.
ఈ కథ మనకు ఒక మంచి విషయం తెలియజేస్తుంది. ఒకటి ఇచ్చి ఇంకోటి తీసుకోవడం, ఇది అందరూ బిజినెస్ వాళ్ళు పాటించేది. బెగ్గర్ ఈ విషయాన్ని నేర్చుకుని అతని ఆలోచన మార్చుకున్నాడు. అలాగే అతని జీవితాన్ని మార్చుకున్నాడు. అలాగే మనం కూడా మన ఆలోచనలను మార్చుకోవాలి. మనం ఎందులోనూ తక్కువ కాదు అని అనుకోవాలి. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. ముందు మనల్ని మనం నమ్మితే అప్పుడు ప్రపంచం మనల్ని నమ్ముతుంది. అన్నిట్లో విజయం సాధించగలం. మన జీవితాన్ని మార్చు.